Icon star Allu Arjun AP deputy CM Pawan Kalyan కలుసుకున్నారు. పవన్ కుమారుడు మార్క్ శంకర్ ఇటీవల సింగపూర్లో అగ్ని ప్రమాదానికి గురవడంతో సతీ సమేతంగా హైదరాబాద్లోని పవన్ ఇంటికి వెళ్లి పరామర్శించారు అల్లు అర్జున్. మార్క్ శంకర్ ఆరోగ్య పరిస్థితి గురించి అడిగి తెలుసుకున్నారు. Icon star Allu Arjun AP deputy CM Pawan Kalyan కలుసుకున్నారు. పవన్ కుమారుడు మార్క్ శంకర్ ఇటీవల సింగపూర్లో అగ్ని ప్రమాదానికి గురవడంతో సతీ సమేతంగా హైదరాబాద్లోని పవన్ ఇంటికి వెళ్లి పరామర్శించారు అల్లు అర్జున్. మార్క్ శంకర్ ఆరోగ్య పరిస్థితి గురించి అడిగి తెలుసుకున్నారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇంటికి ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ చేరుకున్నారు. మార్క్ శంకర్ ఆరోగ్య పరిస్థితి గురించి కుటుంబ సభ్యులతో మాట్లాడినట్టు తెలుస్తోంది. మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. మా ప్రతినిధి జయరాజ్ మనకు అందుబాటులో ఉన్నారు. జయరాజ్.
సంధ్య, పవన్ కళ్యాణ్ ఇంటికి నిన్న సాయంత్రం బన్నీ ఆయన సతీమణి కూడా నేరుగా వెళ్లి మార్క్ శంకర్ ఇటీవల జరిగిన ప్రమాదం గురించి వాకప్ చేశారు. మొత్తం మీద 2 రోజుల క్రితమే సింగపూర్ నుంచి హైదరాబాద్ కు వచ్చారు. ఈ నేపథ్యంలో బన్నీ నేరుగా నిన్న సాయంత్రం ఇంటికి వెళ్లి గంట సేపు అక్కడే గడిపినట్లు సమాచారం ఉంది. సంధ్య థియేటర్ సంఘటన తర్వాత బన్నీ పవన్ కలయిక ఇదే మొదటిసారి కలుసుకున్నారు. పవన్ కుమారుడు మార్క్ శంకర్ ప్రమాదం వార్త జరిగిన తర్వాత అందరూ కూడా ట్విట్టర్ ద్వారా అదే విధంగా ఆయన తొందరగా కోలుకోవాలని చెప్పేసి సందేశాలు పంపారు. కానీ ఆ బన్నీ మాత్రం అలా పంపలేదనేటటువంటి ప్రచారం జరిగింది. కానీ ఆ బన్నీ అదే రోజు పవన్ కళ్యాణ్కి ఫోన్ చేసి మాట్లాడినట్టుగా సమాచారం అయితే వస్తూ ఉంది. ఈ నేపథ్యంలో ఈ నిన్న సాయంత్రం అల్లు అర్జున్ ఆయన సతీమణి కూడా నేరుగా పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్ళారు. గంట సేపు అక్కడే గడిపారు. ఎలా జరిగింది ప్రమాదం, ఎలా ఉన్నాడు మార్క్ శంకర్ అనేటటువంటి విషయాలన్నీ కూడా అడిగి తెలుసుకున్నారు. అయితే ఈ విషయం గురించి కూడా అధికారికంగా ఇటు పవన్ కళ్యాణ్ కానీ, ఇటు జనసేన కానీ, అటు అల్లు అర్జున్ టీం కానీ బయటికి అధికారికంగా ప్రకటించినప్పుడు కూడా మొత్తం మీద అల్లు అర్జున్ ఆయన సతీమణి కూడా నేరుగా పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్ళటం, గంట సేపు వారితో గడపడం, మార్క్ శంకర్ ఆరోగ్య పరిస్థితి గురించి, ఆ రోజు జరిగిన ప్రమాదం గురించి మొత్తం వివరంగా అడిగి తెలుసుకున్నట్టుగా సమాచారం ఉంది.
రైట్ జయరాజ్.